శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ ఆదేశాలతో బంటుమిల్లి పెందూర్రు అంతర్గత రోడ్డు మరమ్మత్తు పనులు స్వచ్ఛందంగా జేసీబీని పనులకు పెట్టిన పాలబాబ్జీ. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం బంటుమిల్లి ఎంపీడీఓ కార్యాలయం నుంచి నేషనల్ హైవేపైకి చేరుకునే ప్రధాన అంతర్గత రహదారికి ఇరువైపులా మార్జిన్ పూర్తిగా ధ్వంసం అవ్వడంతో పెద్ద వాహనాలు క్రాస్ చేసే సమయంలో తీవ్రంగా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా స్కూల్ పిల్లలు వెళ్లే బస్సులు తిరిగే సమయంలో సమస్య ఎక్కువగా ఉండడం గమనించిన పెందుర్రు, బంటుమిల్లి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ దృష్టిలో పెట్టడంతో యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టాలని ఆదేశించారు. దీనితో కూటమి నాయకులు చేరుకుమిల్లి గ్రామానికి చెందిన జేసీబీ నిర్వాహకులు శ్రీపతి వెంకట సుబ్రహ్మణ్యం పాలబాబ్జీని సంప్రదించగా అద్దె వద్దు అని, ఎన్ని గంటలు పని అయినా స్వచ్ఛందంగా జేసీబీని పంపుతానని అనడంతో పాటు పర్యవేక్షణకు వాళ్ళ అబ్బాయిని కూడా పంపారు. రోడ్డు మరమ్మతు పనులు పర్యవేక్షణకు వచ్చిన జనసేన నాయకులు పుప్పాల సూర్యనారాయణ మాట్లాడుతూ గతంలో కూడా పెందుర్రు, బంటుమిల్లి గ్రామాల్లో రోడ్డు పనులు, డ్రైనేజీ పనులు చేయడానికి నేటి మాదిరే పాలబాబ్జీ డబ్బులు తీసుకోకుండా జేసీబీ పెట్టించారని ఆయనకు కృతజ్ఞతలు అని, అలాగే వేగంగా స్పందించి సమస్య పరిష్కారంకు పూనుకున్న పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ కి ధన్యవాదములు అని అన్నారు.
ఎస్ఐఆర్ ఎస్ఐఆర్ ఫోన్ చేసి వెళ్ళానండి నేను. ఎస్ఐఆర్ ఏంటి ఏంటి నువ్వు చేస్తున్నావు ఏంటి అని చెప్పంటే, ఇట్లా శ్రమదానం చేస్తున్నామండి మా పార్టీ తరఫున అని చెప్పి చెప్పాను. అయితే పర్మిషన్ లేకోకుండా చేయడానికి వీల్లేదు అన్నాడు. ఇదేంటండి ప్రజలు ఇబ్బంది పడతారని చెప్పి మేమేదో శ్రమదానం చేస్తామంటే మరి మేము ఇబ్బంది పడతామంటే ఇంకా మేమేం చెప్పి మేము చేసేది ఏముందని చెప్పి చెప్తే ఎస్ఐఆర్ నన్ను పెట్టి గతంలో చేయించాడండి. దాన్ని ఎమ్మెల్యే గారికి చెప్తే ఇట్లా చెరుకుమిల్లి జేసీబీ ఆయన బాబుజీ గారు వచ్చారండి, ఇట్లా మట్టి ఏదో తోలుకోవాలి, మరి మీ పెద్దలకి చెప్పమని, మీ గ్రామ పెద్దలకు కూడా చెప్పమన్నాడు ఎమ్మెల్యే గారు. అందుకే వచ్చానండి. చేసుకో బాబు, దీనికి అభ్యర్థి పెట్టేది ఏముందిలే, కాకపోతే రోడ్డు అంతా ఇబ్బందిగా ఉంది, రేపొద్దున నీకు కూడా ఇబ్బందే కదా పేపర్లు కప్పుకుంటాకి, మరి అది ఏదైనా చేసి పెట్టమంటే తప్పనిసరిగా చేసి పెడతానండి అని చెప్పి చెప్పాడు. తర్వాత మళ్ళీ నేను పర్సనల్గా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మాట చెప్తే సరే చేంజ్ చేయమని చెప్పి చెప్పాడు. సరే ఇట్లా బాబుజీ గారు ఇట్లా ఫోన్ చేశాడు, ఇట్లా జేసీబీ అయినా నేను వస్తున్నాను బాబు అని చెప్పి వచ్చి చేస్తున్నాను నేను. ఏంటి గతంలో ఈయన ఈ చెరుకుమిల్లి ఆయన ఈ జేసీబీ తాలూకా అతను ఇదివరకు కూడా ఐదారు గంటలు ఏడు ఎనిమిది గంటలు చేయించాడు ఎస్ఐఆర్ నన్ను పెట్టి, ఎవరు రూపాయి ఇవ్వలేదండి. మరి మా పెందూరులో కూడా కొంచెం డ్రైనేజీలు అయ్యి నేనే చేయించాను, ఆయన చేసి పెట్టాడు, ఎవరు ఎవరి దగ్గర రూపాయి తీసుకోలేదు. మరి మీరు కూడా ఒక మాట చెప్పండి అంటే చెప్పాడు. ఇట
అదే ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారి ఆదేశాలతో మన పాలబాబుజీ గారు స్వచ్ఛందంగా చేస్తున్నాడు.
కృష్ణప్రసాద్ గారు ఆదేశాలతో ఇది చేస్తున్నాను చేస్తున్నాం అంతే జరిగింది.
ఉమ్.